రాహాబు ఒక వేశ్య, కాని దేవుని ప్రణాళికలో ఓ గొప్ప స్థానం పొందిన మహిళ. ఒక తప్పు జీవితాన్ని నడుపుతూ తను ఊహించని రీతిలో దేవుని దయను పొందింది. ఈ రోజు మనం తెలుసుకుందాం ఎలా ఓ వేశ్య రక్షణ పొందింది, ఎలా ఆమె యేసు క్రీస్తు వంశంలో భాగమైంది. ప్రాచీన కాలంలో యెరికో అనే నగరం చాలా పాపభరితమైన ప్రాంతంగా ప్రసిద్ధి. ఈ నగరంలో నివసిస్తున్న మహిళలలో ఒకరే రాహాబు. ఆమె వేశ్యగా జీవనం కొనసాగిస్తోంది. బయటపట్టున ఆమె జీవితం చెడ్డదిగా కనిపించొచ్చు, కానీ లోపల ఆమెకు ఒక మార్పు కావాలని ఉన్నది. ఇజ్రాయెల్ ప్రజలు కేనాను దేశాన్ని స్వాధీనం చేసుకోబోతున్నారు. ఆ సమయంలో వారి నాయకుడు యెహోషువ రెండు గూఢచారులను యెరికోకు పంపుతాడు. వారు రహస్యంగా నగరంలో ప్రవేశించి రాహాబు ఇంటికి చేరుతారు. ఆమె వారికి ఆశ్రయం ఇస్తుంది. అక్కడే మొదలవుతుంది ఆమె జీవిత మార్పు. రాజు గూఢచారుల గురించి తెలుసుకుని వారిని పట్టించమని రాహాబు ఇంటికి సైనికులను పంపుతాడు. కాని రాహాబు ఆ గూఢచారులను తన ఇల్లు మీద గడిపి దాచిపెడుతుంది. ఆమె చెప్పింది, నేను మీ దేవుడిని గురించి విన్నాను. ఆయనే నిజమైన దేవుడు. దయచేసి మా కుటుంబాన్ని కాపాడండి. ఇది ఆమె నమ్మకాన్ని తెలుపుతుంది. ఆమె హృదయం మారిపోతోంది. గూఢచారులు ఆమెకు ఒక సూచన ఇస్తారు. మీ ఇంటి కిటికీకి ఎరుపు రంగు దారాన్ని కట్టి ఉంచండి. నీవు, నీ కుటుంబం అందులో ఉంటే మేము రక్షిస్తాము. ఎరుపు రంగు దారం బలమైన ప్రాధాన్యత కలిగినది. అది యేసు రక్తానికి ప్రతీక. ఇశ్రాయేలు ప్రజలు యెరికో చుట్టూ ఏడు రోజులు ప్రదక్షిణలు చేస్తారు. ఏడవ రోజు నగరం గోడలు కూలిపోతాయి. కాని రాహాబు ఇంటిని ఎవరూ కుదించరు. ఆమె కుటుంబం పూర్తిగా రక్షించబడుతుంది, ఎందుకంటే ఆమె విశ్వాసంతో నడిచింది. రాహాబు ఇశ్రాయేలు ప్రజలతో కలిసి జీవించసాగింది. ఆమె తర్వాత సల్మోను అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. వారికి బోయజ్ అనే కుమారుడు జన్మించాడు. బోయజ్ రూతును పెళ్లి చేసుకున్నాడు. వారి కూతురు ఓబేదు, తరువాత యెస్సై. చివరికి దావీదు రాజు జన్మించాడు. దావీదు రాజు ద్వారా యేసు క్రీస్తు జన్మించాడు. ఒక వేశ్య, ఒక మార్గం, ఒక విశ్వాసం దేవుని వంశంలో భాగమైంది. ఇది మనకు ఏమి చెబుతుంది? దేవుడు మన గతాన్ని చూడడు, మన విశ్వాసాన్ని చూస్తాడు. ఎవరు అయినా మారవచ్చు. ఆ మన పాపాలపైన దేవుని కృప ఘనంగా నిలుస్తుంది. రాహాబు యొక్క జీవితం మనకు ధైర్యాన్నిస్తుంది. ఏ స్థితిలో ఉన్నా దేవుని వద్దకు రావచ్చు. మీరు దేవుని పిలుపును శ్రద్ధగా వినండి. మీ జీవితం రాహాబులాగా మారిపోవచ్చు.